Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast 111 episode యార్. తిన్నాను, నువ్వు ఆమె తిన్నావా? నాని కూడా ఆమె తినలేదు, బెడ్ మీద బజ్జుంది అంటూ డల్గా చెప్పింది మిన్ను. నానికి మనం తినిపిద్దామా ఈరోజు అన్నాడు. మెరిసే కళ్ళతో హాయ్ తినిపిద్దాం అంటూ ఎగిరింది మిన్ను. పదడాల్ అని కిందకు వచ్చారు ముగ్గురు. అందరూ సైలెంట్గా ఉండడం చూసి ఏమైంది, ఏంటా సాడ్ ఫేస్లు అని, పూజ డిన్నర్ చేయండి. రేయ్ నీకు సూట్ కాని ఫోజులు ఇవ్వకరా సామి, చూడలేక మా కళ్ళు పేలిపోయేలా ఉన్నాయి అన్నాడు వసి. గుర్రుగా చూశాడు గౌతమ్. ఏంటా లుక్కు, నీ లుక్కుకి మేము వణకాలా అని. ఏ బంగారం మనం భయపడాలా అన్నాడు వసి. మామని భయపెట్టాలి డాడీ, మనం కాదు అంటూ కళ్ళని భూచక్రాలా తిప్పింది మిన్ను. ఏ నువ్వేంటే బాగా ముదురు మాటలు నేర్చావు, ఒక్కటి తగిలిస్తాను అంది కోపంగా ప్రజ్ఞ. ఓయ్ ఎందుకు కొడతావే, ఈ రోజుల్లో ఇలాగే ఉండాలి, నీలా మెత్తగా ఉండకూడదు. కొడతా అన్నవాడిని నేలకేసి దేకించాలి, అప్పుడే మన పవర్ ఏంటో తెలుస్తుంది. చెప్పిన భయం చాలు, వెళ్ళి భోజనాల సంగతి చూడు అని అన్నాడు. వెళ్ళు మమ్మ భోజనం సంగతి చూడు అంటూ కిసుక్కుని నవ్వింది మిన్ను. చిరుదెబ్బ వేసి నీ పని ఇప్పుడు కాదే అని వెళ్ళింది ప్రజ్ఞ. రేయ్ ఇందులో మనం తప్పేం లేనప్పుడు మనల్ని మనం బ్లేమ్ చేసుకోవడం ఫులిష్నెస్ అవుతుంది. లేచి ఫ్రెష్ అవ్వు పూజ చూడు అని మహా దగ్గరికి వెళ్ళాడు వశిష్ఠ. రా గౌతమ్, నువ్వు ఇలా డల్గా ఉంటే నాకేమీ బాగోలేదు. నువ్వు నవ్వుతూ ఉంటేనే అంతంత మాత్రం, ఇది సాడ్ ఫేస్ చియాక్ అంటూ టీచ్ చేసింది నవ్వుతూ పూజ. రాక్షసి ఉండవే అంటూ లేచాడు గౌతమ్. వేవేవే అంటూ వెక్కిరించి రూమ్లోకి పరుగు తీసింది పూజ. వెనుకే నవ్వుకుంటూ వెళ్ళాడు గౌతమ్. డోరు వెనక నక్కి గౌతమ్ రూమ్లోకి రాగానే బ్యాక్ నుండి హగ్ చేసుకుని నాకేం బాగాలేదు నువ్వు ఇలా ఉంటే అని మెల్లగా అంది పూజ. చేతులు పట్టుకుని ముందుకు తెచ్చుకుని నుదుటిని ముద్దు పెట్టి thanks బంగారం, నన్ను అర్థం చేసుకున్నందుకు అన్నాడు. మన మధ్య thanks లేంటి గౌతమ్ అని. మీ నాన్నగారు చేసిన దానికి నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? పిల్లలు తప్పు చేస్తే పేరెంట్స్ అంటారు, మరి పేరెంట్స్ విధానంగా లేకపోతే పిల్లల్ని బ్లేమ్ చేయరు, చేయకూడదు కూడా. నిన్ను అంకుల్ అంటే ఏమీ అనలేదు, మరి ఎందుకంత బాధపడుతున్నావు చెప్పు అంది. ఏమీ అనకపోవడం వాళ్ళ సంస్కారమే, వాళ్ళు ఏదో అనుకుంటారని నాకు బాధ లేదు. సొంత చెల్లి బావ అనే ఇది కూడా లేకుండా మా డాడ్ అంత స్వార్థంగా ఉన్నాడనే బాధ నన్ను నిలవనివ్వడం లేదు. ఒకే తల్లి కడుపు పుట్టిన ఆంటీ మీ నాన్న ఒకలా లేరు. మీ నాన్న ఆలోచనలు క్రుయాలిటీ నీకు లేదు. ఒకే బ్లడ్ అయినంత మాత్రాన అందరూ ఒకే మనస్తత్వం కలిగి ఉండరు గౌతమ్. మనం వాళ్ళ గురించి అతిగా థింక్ చేసినా మన ఇన్నర్ పీస్ స్పాయిల్ అవడం తప్ప నో యూస్ అందామె.
బావా, ఎలాంటి స్టెప్ తీసుకున్నా నేను అడ్డం రాను. మీ మీద అటాక్ చేయించిన రోజే సేవ్ అయ్యాడు కానీ ఈసారి మాత్రం తప్పించుకోలేడు. కొందరికి మాటలతో చెప్తే అర్థమవుతుంది, మరికొందరికి వాయి తీస్తేనే అర్థమవుతుంది. మీ డాడ్ సెకండ్ కోవకు చెందినవారు. సో వాయించి నువ్వేం మాట్లాడకు అంది నవ్వుతూ పూజ. నేను బాధలో ఉన్నాను కదే అంటూ చెక్కులు నిమురుతూ గారంగా అన్నాడు. సో what అంటూ కళ్ళు ఎగరేసింది. నా బాధను పోగొట్టే తాయిలం ఇవ్వచ్చు కదా అని క్యూట్గా చూశాడు. చేతులను రబ్ చేసుకుంటూ ఒకటి కావాలా రెండు కావాలో చెప్పు అంది. అంటే ఏంటి కొడతావా పిశాచి పిల్ల అని దగ్గరకు లాక్కుని, నువ్విచ్చేదేంటే నేను తాగుతాను అని అని అంటూ ఊరించే అదరములను ఆర్తిగా అందుకున్నాడు గౌతమ్. జుట్టులోకి వేళ్లు జొచ్చి మెల్లగా లాగుతూ తన ఇష్టాన్ని చూపించింది పూజ. మామ్ అంటూ మహా పక్కన కూర్చున్నాడు వసి. సోఫాలో కూర్చుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుని ఉన్నారు వాసుదేవ్. తాతూ అంటూ ఒడిలోకి చేరి మెడ చుట్టూ చేతులు వేసింది మిన్ను. చెయ్యి మిన్ను చుట్టూ వేసి ఆమ్ తిన్నావా అని అడిగి వసి వైపు చూశారు. మహా చేతిని పట్టుకుని నిమురుతూ, నువ్వు ఇలా డల్గా ఉంటే నాకేమీ బాగోలేదు మామ్, లే భోజనం చేద్దువు గాని అన్నాడు. నాకు ఆకలేదు నాన్న, మీరు చెయ్యండి అందామె. నువ్వు తినకుండా నేను తినగలనా చెప్పు. ప్లీజ్ మామ్, ఎవరో ఏదో వాగారని నిన్ను బాధ పెట్టుకోకు. డాడ్ గురించి తెలిసాక కూడా నువ్వు ఇలా ఉంటే ఇంకా ఆయన ట్రస్ట్ చేసినట్లు ఎలా అవుతుంది చెప్పు. ఇలాంటి సమయంలో నీ ఓదార్పు చాలా అవసరం డాడీకి. మేము ఎవరం చేయలేదని నువ్వు ఒక్కదానివే చేయగలవు. ఆ గుండెల్లో రేగిన గాయానికి నీ ప్రేమ ఒక్కటే మందు. ఇక నీ ఇష్టం మరి అన్నాడు. రెండు ప్లేట్లలో ఫుడ్ పెట్టుకుని వచ్చి, అత్తమ్మ లేవండి, భోజనం చల్లారిపోతుంది అని బంగారం వాటర్ బాటిల్ తీసుకురా అంది నవ్వు మొహంతో ప్రజ్ఞ. తాత ఒడి నుండి బుడుంగును దిగి బయటికి పరుగు తీసింది మిన్ను. మనవరాల ఆతృత చూసి సన్నగా విచ్చాయి ఇరు పెదవులు. వసీ చేతికి ప్లేట్ ఇచ్చి కళ్ళతో సైగ చేసింది ప్రజ్ఞ. ప్లేట్ అందుకుని వెళ్ళి తన డాడీ పక్కన కూర్చున్నాడు. నేను తింటానులే అన్నారు వాసుదేవ్. డాడ్, ఇలాంటి సువర్ణ అవకాశం పదే పదే రాదు, వచ్చినప్పుడే యూజ్ చేసుకోవాలి. అదే బుద్ధిమంతుడి లక్షణం. మన చేతితో ఫుడ్ తినిపించుకోవాలంటే ఎంత గొప్ప చెప్పండి అని టీచ్ చేశాడు వశిష్ఠ. హలో, తమరు నా చేతి ముద్దలు తినే పేరుగారు, అది నువ్వు గుర్తుంచుకో అన్నారు మొహం ఎగబెట్టి. ముద్దలు పెడుతూ దెబ్బలు కూడా కొట్టారు, అది నేను మర్చిపోలేదు, అన్నీ గుర్తున్నాయి. అమ్మా మర్చిపోయాను అనుకున్నారా? రేపు నా కొడుకుతో కొట్టించి నా కసి తీర్చుకుంటా చూడండి అని ముద్దలు కలిపి తినిపిస్తూ అన్నాడు వసి. వాళ్ళిద్దరినీ నవ్విస్తూ భోజనం చేయించాక ఇక ఆలోచనలకు రెస్ట్ ఇచ్చి పడుకోండి గుడ్ నైట్ అని బయటకు వచ్చారు ఇద్దరు. మనసులు తేలికపడ్డాయి ఇద్దరికి. బెడ్ మీద బస్కీ వేసుకుని కూర్చుని ముంజేతిని టైట్స్ మీద ఆంచి చేతులతో బొగ్గల్ని కప్పి అటు ఇటు తిరుగుతున్న వశిష్ఠను చూసి క్యూట్ పెప్పి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ కళ్ళని అందంగా తిప్పుతూ చూసింది ప్రజ్ఞ. ఏ డాల్ లుక్ మార్చు, నేను ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నా, డిస్టర్బ్ చేయకు అన్నాడు. హీ అంటూ పెదవులు సాగేసి ఇకిలించి, మీరు అమ్మాయికి ఎలాగే కదా సైట్ కొడతారు, ఇప్పుడు నేను కొడుతున్నా అంది. హెయిర్ని వేళ్లతో కొంబో చేసుకుంటూ, మనకు సైడ్ కొట్టడం పల్టీలు కొట్టడం అవసరం లేదే డాల్, మన క్రీకంట చూపు సోకితే చాలని అమ్మాయిలు సీతాకోక చిలుకల్లో నా చుట్టూ గింగిరాలు తిరిగేవారు అంటూ కాలు ఎగరేసాడు. అబ్బో అంటూ మూతి అష్టవంకలు తిప్పి, చాలే గొప్ప అందంగా ఉంటారని ఎంత గీర దుబ్బుతున్నారో అంది ఉడుక్కుంటూ. ఏంటే జలసీ ఫీల్ అవుతున్నావా? మాకేమి జలసీలు లేవండి. మరి ఎందుకండి మొహం అలా మాడింది? మా మొహాలు అంతే, మాడు మొహాలు. మీ ఫేస్లా వెలుగు జమవు. తాపీగా పిడతలా కూర్చుని దెబ్బలాటకు సిద్ధంగా ఉన్నావి డాల్. అయ్యో, మీలాంటి సత్పురుషులతో దెబ్బలాడితే ఇంకేమైనా ఉందా? మా కళ్ళు పేలిపోవు. అంత బొడ్డు ముక్కు మసుగు రాసుకుని కూర్చోలేదు నేనేమి. నీలో చాలా నకరాలు ఉన్నాయి డాల్, నా బొంద నకరాలు. మీ ముందు మేమెంతండి? హనుమంతుడి ముందు హై జంపులు చేయగలమా ఏంటి? తెలుసు కదా, మూసుకుని కూర్చో. బోడి లుక్స్ ఇస్తూ డిస్టర్బ్ చేస్తే వంగదీసి గుద్దుతా. అంతేలే, కోరి వలిచా కదా, బాగా లోకువయ్యాను అని ముక్కు చీదింది. ఏంటమ్మా మళ్ళీ చెప్పు, నువ్వు వరించావా లేక నేనా? ఎన్ని తిప్పలు పెట్టావే, నిన్ను వదలనే డాల్. ఏ రాయి అయితేనే పళ్ళు రాలు కొట్టుకోవడానికి ఎటైనా నేనే దెబ్బైపోయాను. ఏంటి నీ సాధింపులు? ఇండియన్ టిపికల్ వైఫ్ పోటీల్లో ఏమైనా పెట్టారా? అందులో పార్టిసిపేట్ చేస్తున్నావా అని నవ్వాడు. ఇందాకటి నేర్చారు మీ మగ జెంట్స్. ఏ ఇండియాలోనే ఉంటారా టిపికల్గా, ఇంకే కంట్రీలో ఉండరా? అన్ని దేశాల్లో వెళ్ళి వాళ్ళ కొంపల్లో దూరి చూసినట్లు ఇండియా టిపికల్ వైఫ్ అనడం బాగా నేర్చారు అని వికరించింది ప్రజ్ఞ. వామ్మో, ఇన్ని మాటలు మాట్లాడేది నువ్వేనా, లేక నా మీద మోజుతో ఏ మోహిని పిశాచైనా దూరిందే నీ ఒంట్లోకి? నా ఒంట్లోకి నీ ఎక్స్ లవర్స్ దూరేంత గట్స్ లేవు కానీ ఓహో వెళ్ళిపోకండే అంది నవ్వుతూ. నువ్వు పోతున్నావు వయ్యారాలు, ఇంపార్టెంట్ వర్క్ వల్ల నీ నగరాలన్నీ భరిస్తున్నాను, లేకపోతే నీకు కోసాలు కదిలిపోను ఈ పాటికి అని టీచ్ చేశాడు. మీ వర్క్ మీరు చేసుకోండి, నేను బొజ్జుంటా, గుడ్ నైట్ అని ఆవరించింది ప్రజ్ఞ. నిద్రపో, ఫ్రెష్గా తెల్లవారుజామున చేసుకుందాం అని నవ్వుతూ. నన్ను డిస్టర్బ్ చేస్తే ఒళ్ళంతా ట్యాటూలు వేస్తాను చూసుకోండి అని బెదిరించింది. బ్లాంకెట్ ముసుగు వేసింది.
ముద్దుకే మైనంలా కరిగిపోయి నాకు సరెండర్ అయిపోతావు. చాటీలు వేస్తావే రాబిట్ పిల్ల, జరిగేవి చెప్పవే అని కొక్కిరించాడు. ముసుగు తీసి గుర్రుగా చూస్తూ, ఏదో పాపం పతి అని ప్రేమ పంచుతుంటే నన్ను ఎక్కిరిస్తారే, నాదే తప్పు, మీరు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ఊ అని తల ఆడిస్తున్నాను కదా, బాగా లోకువయ్యాను, నాకు ఈ శాస్తి జరగాల్సిందే అంటూ ముక్కు ఎగబిల్చింది. నడుముకు చేతులు పెట్టి స్టైల్గా నిలబడి, ఏది ఎలా నన్ను చూసి చెప్పవే ఆ మాట, లోకువా లేక ప్రేమ పెరిగిందా? భర్త కోరుకున్న సుఖం అందిస్తే లోకు కాదే తెంగరబుచ్చే, మేము మరింత మిమ్మల్ని ప్రేమిస్తాం. ఏ మగాడైనా లొంగేది పడక దగ్గరేనే, అక్కడే సుఖం సౌఖ్యం లేకపోతే పెళ్ళాన్ని కేర్ చేయడు. తర్వాత కాపురంలో కలతలు అలాంటివి మన గేట్ దాటకూడదు, అర్థమైందా? మూసుకుని పడుకో, నోరు లేచిందా తోలు ఒలిచేస్తా అని పళ్ళు పెట్టగరిచాడు. Can you help you అంటూ బ్లాంకెట్ తీసి ఉయ్యారంగా వళ్ళు విరుస్తూ ఆవలించింది కావాలనే ప్రజ్ఞ. అమ్మ బొమ్మ, ఎంత హింసిస్తున్నావే ఈ అందాలతో, అరాచకం ఏంటే, ఎంత పగబట్టావే అని బేలగా చూశాడు. పక్కున్నవ్వి అమ్మయ్య ఇప్పుడు హ్యాపీగా బొజ్జుంటా అని పెదవులు ముడిచి ముద్దు ఇచ్చి కుంటిగా కన్నుగీటి ముసిగేసింది. అందంగా నవ్వేస్తూ బుజ్జి ర్యాబిట్ అని మురిచాడు వశిష్ఠ. భరత్ దగ్గర నుండి ఫోన్ రావడంతో మాట్లాడుతూ బిజీ అయిపోయాడు వసి. భరత్ డిపార్ట్మెంట్లో అత్యంత నమ్మకస్తులను సమర్థులను ఎంపిక చేసుకుని, మనం సీక్రెట్ ఆపరేషన్స్ వెళ్తున్నాము, రెడీగా ఉండండి అని ఎక్స్ట్రా వెపన్స్ ఇచ్చి, ఎవరు అడ్డం వచ్చినా కాల్చి పడేయండి, నేను చూసుకుంటా అని అల్టిమేటం జారీ చేశాడు. వాళ్లకు యశ్వంత్ లాంటి బిగ్ షాట్తో వైరం ఉందని, వాళ్ళు టార్గెట్ అతడే అనే ఆలోచన కూడా లేక ఏదో డ్రగ్ డీలర్స్ మీద అటాక్ అనుకున్నారు. నైట్ 12కి స్టార్ట్ అయ్యారు. మరో నలుగురు కానిస్టేబుల్స్ని తీసుకుని వెహికల్స్ గమ్యం వైపు దూసుకుపోయాయి. రన్నింగ్లో లేని ఫ్యాక్టరీ దగ్గర వెహికల్స్ ఆగాయి. డ్రగ్ డీలర్స్ అలాంటి వాటిని ఎంపిక చేస్తారని తెలిసి సైలెంట్గా దిగి పొజిషన్ తీసుకుని మెల్లగా ఎంటర్ అయ్యారు. ఆరాంగా ముందు మింగేసి బిర్యానీ మేసేసి అడవి దొన్నల్లా ఉండి గురకలు పెడుతున్నారు యశ్వంత్ మనుషులు. సన్నని వెలుతుర్లో కింద పరుపులేసుకుని దొర్లుతున్న వాళ్ళని చూశారు. కళ్ళతోనే సైగలు చేసుకుని కానిస్టేబుల్స్ అందరూ చేతులకు కాప్స్ వేసేసి కాళ్లకు అక్కడే ఉన్న తాళ్లతో కట్టేశారు. మొత్తం వెతకడం మొదలు స్టార్ట్ చేశారు అందరూ. ఎక్కడ ఎలాంటి గోల్డ్స్ బాక్సులు కనిపించలేదు. బ్లూటూత్లో లైన్లో ఉన్న వశిష్ఠతో మాట్లాడుతూ, బావా మీరు కరెక్ట్గానే చూసారా, ఇక్కడ ఏమి లేవు అంటూ స్లో వాయిస్తో చెప్పాడు భరత్. నోనో భరత్, గోల్డ్ అంతా అక్కడే ఉంది నాకు తెలుసు. మీరు చాలా జాగ్రత్తగా సెర్చ్ చేయండి. బహిరంగం అయితే పెట్టడు. మేబీ ఏదైనా అండర్ రూమ్ లాంటివి ఉన్నావేమో చూడు అన్నాడు వసి. ఓకే బావా అని క్షుణ్ణంగా సెర్చ్ చేస్తున్నాడు. సార్ ఇక్కడ ఏమి లేవు, అంతా ఓల్డ్ స్టాఫ్ ఉంది అని చెప్పారు. నోనో, నాకు పక్కా ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాల్స్ ఫ్లోర్లో పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. డీప్గా సెర్చ్ చేయండి అని చెప్పి తను చూస్తున్నాడు. ఫ్యాక్టరీ అంతా 1-4 సార్లు తిరిగి అలుపు అయితే వచ్చింది కానీ గోల్డ్ అయితే దొరకలేదు అక్కడ. మిషన్ మీద కూర్చొని నొసల మధ్య బొటనవేలుతో రుద్దుకుంటూ ఆలోచిస్తున్నాడు భరత్. సార్, ఇన్ఫర్మేషన్ లీక్ అయ్యి సరుకు షిఫ్ట్ చేశారేమో అన్నాడు తనతో సన్నిహితంగా ఉండే ఆఫీసర్. సరుకు షిఫ్ట్ చేస్తే ఈ పందులు ఇక్కడ మకాం పెట్టి దొరలవు, మనమే మిస్ అయ్యాము అన్నాడు భరత్. కిసుక్కుని నవ్వాడు ఒక కుర్ర కానిస్టేబుల్ పందులు అనగానే. నవ్వడం కాదు, మీ మీ ఎక్స్పీరియన్స్ యూజ్ చేసి డీప్గా థింక్ చేయండి. అందరిలో ఎవరికైనా గుడ్ ఐడియా రావచ్చు కదా అన్నాడు భరత్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.